హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, నేను ఎప్పుడు ఇంట్లోనే మా పిల్లల కోసం రెడీ చేసి పెట్టుకుంటానండి. ఏంటంటే ఆర్గానిక్ హెయిర్ ఆయిల్ అనమాట అండి. నేను ఇంట్లోనే మాకు ఇక్కడ మా పల్లెటూరులో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే నేను ఆర్గానిక్ హెయిర్ ఆయిల్ అయితే నేను రెడీ చేస్తున్నాను. ఎప్పుడు కూడా మాకు ఇంట్లో పిల్లలకి, నాకు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ రెడీ చేసి పెట్టుకుంటా. కాకపోతే ఎప్పుడు వీడియో అయితే తీయలేదండి నేను. అయితే ఈసారి నేనైతే వీడియో చేద్దామని ఇవన్నీ తీసి మీ ముందుకు వచ్చానమాట. నేనేం చేస్తున్నాను ఏంటో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హెల్త్కి సంబంధించిన విషయాలు మరికొన్ని విషయాలు మీకైతే నోటిఫికేషన్ వస్తాయి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మరి మనకి ఆర్గానిక్ హెయిర్ ఆయిల్ రెడీ చేసే ముందు నేనైతే 1 కేజీ చూపిస్తాను. 1 కేజీ అయితే కొబ్బరి నూనె తీసుకున్నానండి. కొబ్బరి నూనె తీసుకున్నాను చూడండి. నేనైతే మొత్తం ఒక 15 రకాల ఐటమ్స్ అయితే నేను ఈ ఆయిల్లోనైతే వేస్తున్నానండి. మొత్తం 15 రకాలు కలబంద దగ్గర నుంచి మనకి వీటిల్లో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసండి, ఇదిగో చూడండి గుంట గరగరాకు. ఇది మెయిన్ అండి. ఇది మా పల్లెటూరులోనే దొరుకుతుంది, ఇంకెక్కడా కూడా దొరకదండి. మాకు ఇది చేల మధ్యన దొరుకుతుంది అనమాట. ఇంకా మనకి ఇండ్ల దగ్గర గట్టా అసలు ఏమి దొరకదండి. ఇది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. నేను ఇగో మెంతులు, గోరింటాకు, గులాబీలు, ఇగో చూడండి మనకి వేపాకు కూడా. ఇవన్నిటికి మనకి ఈ 15 రకాల ఐటమ్స్ వేస్తున్నాను అంటే చూపించాలి. 15 రకాల ఐటమ్స్ వేస్తున్నానంటే వీటికి మనకి దేనికి ఉపయోగం అంటారా? నేను చెప్తున్నాను వినండి ఒకసారి. అయితే ఇది మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఇప్పుడు మనకి ఈ రోజుల్లో మనం అందరం కూడా చాలా చాలా టెన్షన్లుగా ఉండే రోజులు కాబట్టి మన ప్రతి విషయానికి మనకి పిల్లల విషయం వచ్చేస్తే వాళ్ళ స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళ వర్క్ అవి టెన్షన్స్ అవి ఉంటాయి కదండి. మన పెద్దోళ్ళకైతే జాబులు చేసుకునే వాళ్ళకి ఆ టెన్షన్లో, ఇంట్లో ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ వలన ఇప్పుడు చాలా మందికి కూడా మనకి హెయిర్ అనేది ఊడిపోతుంది. మనకి చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దోళ్ళ వరకు కూడా మనకి తల అనేది తొందరగా వైట్ ఇష్యూ వచ్చేస్తుంది అనమాట అండి. తల మెరిసిపోతుంది చాలా మందికి కూడా. మనకి అన్ని రకాల ఐటమ్స్ ఈ గుంటకాల నాకు కలబంది అన్నీ వేసుకోవడం వల్ల ఏంటంటే మనం తల అనేది బ్లాక్ వస్తుందండి. బ్లాక్ వచ్చి మనకి తల అనేది ఊడడం తగ్గిపోతుంది. మనం ఆయిల్ వాడే కొలది హెయిర్ ఊడడం తగ్గిపోతుంది, బ్లాక్ వస్తుంది, చుండ్రు అనేది అసలు ఉండదు మనకి. మనకి ఈ అన్ని ఐటమ్స్ వలన మనకి తలలోని ఒత్తిడి అది టెన్షన్లు అవి తగ్గేసి మనకి కూల్గా ఉంటుందండి. కూల్గా ఉండి తలనొప్పి అవి రాకోకుండా, మెల్లనారాలు అవన్నీ రాకోకుండా కూడా మనకి ఈ ఆయిల్ వల్ల మనకు ఉపయోగపడుతుంది. అందుకని నేను ఈ ఆయిల్ అనేది రెడీ చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చెప్తానండి. ఇదిగో కేజీ ఆయిల్ తీసుకున్నాను అన్నాను కదా, ఈ ఆయిల్లోకి నేను ఇప్పుడు ఇది కొంచెం కొంచెంగా దంచి పెట్టుకుందామండి. మరి ఇలా డైరెక్ట్ వేసేయకోకుండా ఇది కొంచెం కొంచెం ఇలా ఇలా దంచుకుని జస్ట్ ఇలా కొంచెం దంచుకున్న తర్వాత ఈ ఆయిల్లో వేసేసి మనం సిమ్లో పెట్టుకుని బాగా ఉడకనిచ్చుకుందామండి. ఉడకనిచ్చుకున్న తర్వాత ఏంటనేది ఆ ప్రాసెస్ మీకు చెప్తాను నేను. మల్లెపూలు వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆయిల్ అనేది మంచి స్మెల్ వస్తుంది. దానికోసం అనేది నేను మల్లెపూలు వేసాను. మనకి కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. గోరింటాకు ఈ ఆర్గానిక్ కాబట్టి అండి అసలు ఎటువంటి పెస్టిసైడ్స్ కూడా లేదనమాట అండి. నేను 15 రకాల ఐటమ్స్లో కూడా ఒక రెండు ఐటమ్స్ ఇంగ్రీడియంట్స్ మీకు అయితే చెప్పట్లేదు నేను, ఎందుకంటే చెప్తాను అది తర్వాత మీకు. అది కూడా నేను ఎటువంటి పెస్టిసైడ్స్ సంబంధించి కాదండి నేను వేసేది, మామూలుగా ఇలాంటివే అవి కూడానే. ఇలా మనం కచ్చబచ్చ దించుకుంటే సరిపోతుంది. మిక్సీలో కన్నా మనం ఇలా రోట్లో దంచుకుంటేనే మనకి మంచిగా ఉంటుంది. చూడండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. మనకి బయట దొరికే ఆయిల్ కన్నా ఇప్పుడు చూడండి మనకి తల తెల్లగా వచ్చేస్తుంది అనేసి బయట అనేక రకమైన కలర్స్ వేసుకుంటున్నారు. అనేక రకమైన కలర్స్ వేసుకోవడం వలన ఏంటంటే చాలామందికి కూడా జుట్టు అయితే ఊడిపోతుంది. మొత్తానికి కూడా ఒక ట్రిప్ వేసుకుంటే రెండో ట్రిప్ మూడో ట్రిప్ కూడా ఇంకా ఉన్న జుట్టు కూడా తెల్లగా అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే మనకి ఇలాంటి ఆయిల్ మనం పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన హెల్త్కి మంచిది, మన జుట్టుకి కూడా చాలా మంచిది. నెక్స్ట్ కరివేపాకు. చూడండి మెంతులు, మనకి ఏంటంటే అండి మనకి ఒరిజినల్గా మనకి ఎటువంటి పెస్టిసైడ్స్ కలిపినవి కాదు కాబట్టి ఈ మనకి నిల్వ కూడా పెట్టుకోవచ్చండి. ఈ ఆయిల్ అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా మంచిగా ఉంటుంది. మనకి 2-3 నెలల వరకు కూడా ఈ ఆయిల్ అనేది ఎటువంటి ఇబ్బంది లేకోకుండా స్మెల్ అది రాకుండా కూడా ఉంటుంది. మన ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి మన ఆడవాళ్లే వాడాలా అని అనడానికి ఏమీ లేదండి. ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళు ఏంటి అందరూ వాడుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది మనకి జుట్టు ఊడడం తగ్గించి జుట్టు అయితే పెరుగుతుంది. మెయిన్ మళ్ళీనేమో నల్లగా వస్తుందండి, జుట్టు అనేది చాలా నలుపు వస్తుంది.
ఇంగో వేపాకు నూరుతున్నాను రా. పిల్లలేమో వాళ్ళు పొద్దున్నే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నాకు వీడియో తీయడానికి ఎవరూ లేరు. అయితే మా మరదల్ని పిలిచాను, ఎదురుగుండా మా మరదలు ఉంటుందండి, మా మరదలు పిలిచాను. మా మరదలు అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుంది ఈరోజు. Thank you అమ్మ. ఈ వేపాకు వలన ఏంట్రా చెప్పు ఉపయోగాలు?
హెయిర్ ఆయిల్‌లో వేపాకు, తులసాకు యాడ్ చేయడం జరిగిందండి. దీనివల్ల ఏమవుద్దంటే స్కాల్ప్‌కి నౌ ఏ డేస్ బాగా డాండ్రఫ్ పట్టేస్తుంది కదా పొల్యూషన్ వల్ల. ఆ డాండ్రఫ్ అనేది తలకు పట్టేసి ఏమవుతుందంటే స్కాల్ప్ అనేది ఇన్ఫెక్ట్ అవుతుంది ఎవరికైనా. ఆ ఇన్ఫెక్షన్ అనేది క్లియర్ అవుద్ది. వేపాకు, తులసాకు యాంటీబయాటిక్‌గా పనిచేస్తది హెయిర్ ఫాల్ అవ్వడంలో. సో, హెయిర్ అనేది బాగా గ్రోత్ అవుద్ది ఆ రెండింటి వల్ల. ఇంకా ఏంటంటే ఇందులో అలోవెరా కూడా యాడ్ చేస్తున్నారు వదిన గారు. చెప్పండి దానివల్ల ఏంటండి?
మనకి ఈ అలోవెరా కూడాని ఇప్పుడు చాలామంది ఈ సోప్స్ వస్తున్నాయి చూసావారా?
హ్మ్.
ఈ ఇప్పుడు అలోవెరా సోప్స్ వస్తున్నాయి, అలోవెరా ఆయిల్ వస్తున్నాయి చూసావా? అది మనకు కూడా చాలా హెల్త్కి ఇది మనం బోల్డు బోల్డు డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం షాపుల్లోని.
అవును. అవును.
అలా అవసరం లేకుండా మనం ఇలాగ ఆయిల్ తయారు చేసుకుంటాం కదా, మనం నేషనల్గా దొరుకుతున్నాయి కాబట్టి మనకి.
న్యాచురల్‌గా దొరుకుతున్నాయి కాబట్టి న్యాచురల్‌గా పనిచేస్తాయి హెయిర్ మీద.
అవునురా.
అవును. గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి.
ఇంకోరా స్టవ్ వెలిగించేసాను. స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం ఉడికించుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసాం కాబట్టి మూత ఏమీ అవసరం లేదు. ఇవన్నీ మనం చక్కగా దంచి పెట్టుకున్నాం కాబట్టి ఆయిల్లో ఈ బాగా ఉడికిపోవాలన్నమాట. ఈ బాగానే మనకి ఏగిపోవాలి. మనకి ఏదైనా ఫ్రై చేసుకుంటే ఎలా అవుతుంది అలాగా మనకి ఫ్రై అయ్యేలాగా ఇది బాగా అయిన తర్వాత చూద్దాం. చూడండి ఎలా ఉడుకుతుంది అనేది మీకైతే చూపిద్దామని చూస్తున్నానండి. చూడండి ఇదంతా కూడా చక్కగా ఉడికిపోతుంటేనే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇంకా ఆయిల్ రాసుకుంటే ఇంకెంత మంచి స్మెల్ వస్తుందో, చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. చూసారా? ఇంకో ఇప్పుడే మనకి గ్రీన్ కలర్ అనేది వచ్చేసింది ఆయిల్. మనకి ఇది ఇంకా ఫుల్గా ఫ్రై అయిపోయి మొత్తం ఏగిపోవాలన్నమాట అండి బాగా. మనకి ఇంత బాగా ఏగిపోయిన తర్వాత మనం కేజీ కేజీ ఆయిల్ వేసాం కాబట్టి ఇదంతా ఫ్రై అయ్యేసరికి మనకి ఎంత ఆయిల్ వస్తుందో ఏంటో ఇది ఫ్రై అయిన తర్వాత మొత్తం మీకైతే నేను చూపిస్తాను. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మూత పెట్టేసుకుని ఒక నైట్ అంతా మనం ఉంచుకోవాలండి. నేను ఈరోజు చేస్తున్నాను కదా, ఇది అయిపోయిన తర్వాత మూత పెట్టేసి ఒక నైట్ అంతా అలా ఉంచేసి మళ్ళీ రేపొద్దున్న బాటిల్లోకి ఆయిల్ వేసుకుంటూ ఇది మొత్తం వీడియో చేసి మీకైతే నెక్స్ట్ వీడియో అయితే పెడతా.